ఆ నాగరాజు గారు ముందు రెచ్చగొట్టాడు, ఇప్పుడు భయపడిపోతున్నాడు. మీరు మాత్రం పూర్తిగా ఇరుక్కుపోయారు సార్. ఏదో ఒకటి చేసి వెళ్ళిపోదాం సార్.
ఇప్పుడు వెళ్తే నాయకుడికి భయపడి వెళ్ళినట్టు ఉంటుంది. అదే దెబ్బేసి వెళ్తే కాంప్రమైజ్ అయినా కరెక్ట్గా ఉంటుంది.
వీళ్ళేంటి సార్ ఇక్కడ ఈ టైంలో?
భయపడకు, పడినా బయటపడతావు. ఏంటి సిఐ మందు కోసమా? మొత్తం అంతా నీకే ఇచ్చా. ఇప్పుడు ఓన్లీ లోకల్, కావాలంటే చెక్ చేసుకో.
కార్ సీజ్ చేసి డ్రైవర్ని కస్టడీలోకి తీసుకోండి.
ఏయ్, కొత్త కేసా?
కాదు, పాద్దే. మందు దొరికిన బండి, బండి నడిపిన డ్రైవరు ఇద్దరు అలా ఫ్రీగా తిరగకూడదు, అది రూల్.
రేయ్ రెచ్చగొట్టగా.
నన్ను తీసుకెళ్ళివ్వండి సార్, ఏదో ఒకటి చేసి అరెస్ట్ ఆపండి సార్.
తీసుకెళ్ళండి మీరు.
సార్.
నువ్వు భయపడకు బాలాజీ, నేనున్నా.
ఉంటావంతే, చూస్తూ ఉంటావు, వెంట్రుక కూడా పీకలేము.
పిచ్చనా.
నమస్కారం.
జీవన్ గారు రండి, కూర్చోండి. ఏంటి ఇలా వచ్చారు? Coffee, tea?
నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, వాటికి ఆన్సర్స్ కావాలి.
షూర్, చెప్పండి సార్.
ట్రైబల్ ఏరియా నుంచి ఎవరన్నా సరుకులు కొనాలంటే,
ట్రైబల్ అయ్యి ఉండాలి,
లేకపోతే
లైసెన్స్ ఉండాలి.
రెండూ కాకుండా ఎవరు నమ్మితే ఏమంటారు సార్?
అది స్మగ్లింగ్ కిందకు వస్తుంది సార్.
నాయక్ పెళ్ళాం పుట్టతేనే పట్టుదారం, ఒక్క ఎర్ర చందనం తప్ప అన్నీ అమ్మేస్తుంది.
మీరు చెప్పింది కరెక్టే, కానీ ఆవిడ ఇంటెన్షను.
నాలుగు మందు బాటిల్స్ దొరికితే మూసేసే స్ట్రిక్ట్ ఏరియా సార్ అది. ఇలాంటి వాళ్ళని వెంటనే పట్టుకుంటారు. ఒక అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేయండి, అప్పుడు చెప్తా.
జీవన్ గారు మాట్లాడుకుందాం, కూర్చోండి సార్.
నా కొడుకుని రోడ్డు మీద నిలబెట్టారు సార్, కూర్చోటం కుదరదు. అయినా మా వాడికి స్టేషన్కి వెళ్ళి సైన్ చేయడానికి ఇబ్బందిగా ఉంది, రిజిస్టర్ ఇంటికి పంపండి అని నేను అడగట్లేదు సార్. వాళ్ళు రూల్స్ ప్రకారం వెళ్తున్నారు, నేను రూల్సే అడుగుతున్నాను. రెండు సార్లు గెలిచిన ఎంపీగా కాదు, ఒక సాధారణ పౌరుడిగా చేసి పెట్టండి. రూల్ ప్రకారం ఏం చేయాలో వాళ్ళు చేస్తారు, రూల్ కాకుండా ఏం చేయాలో అది నువ్వు చేయి.
హలో నాయక్, నేను మ్యాక్సిమం ట్రై చేశాను నాయక్, కుదరలేదు. ఎస్పీ ఆఫీస్ నుంచి సుగుణ మీద ఇప్పుడే లుకౌట్ నోటీస్ వచ్చింది. I think నువ్వు బయలుదేరితే బెటర్, సుగుణం తీసుకుని.
నాయక్ సార్ సస్పెండ్ అయ్యారటగా.
మనుషులకు రోజులు కావుబోయా.
ఉమ్.
అవసరం అంటే యాభై వేలు ఇచ్చిండు, తిరిగిద్దామని వస్తే లేడు. ఎంతైందన్నా?
నలభై రూపాయలు. సింహాద్రిగూడెం పక్కన తండాలో ఉంటారు. అక్కడ నాయక్ సార్ ఉండకపోవచ్చు, ఆయన పెళ్ళం ఉంటుంది. వెళ్ళి ఇక్కడ పోయి ఇచ్చేయండి డబ్బులు. ఎరా డబ్బు ఇచ్చారా?
ఏమైందమ్మా? నాయక్!
హలో, సుగుణ ఏంటి చెప్పు.
చేసింది నీ పెండ్లం కాదు. యాభై గ్రాముల ఫోన్ తెచ్చినాం, యాభై కేజీల నీ పెండ్లాన్ని తెచ్చినాం. విన్నావా? డానీ సార్తో గొడవలొద్దు, కాంప్రమైజ్ అయిపో. లేదంటే నెక్స్ట్ టైం నీ పెండ్లం మార్చరీలో ఉంటుంది, ఫోన్ హాస్పిటల్ నుంచి వస్తుంది.
ఏం చూస్తున్నావు? తాళం తీసుకురా.
Right Danny, Danny, right Danny, Danny బయటికి రా కొడక. వెళ్ళరా, వెళ్ళు వెళ్ళు వెళ్ళు. తాళాలు వచ్చి నేను రాలేనంటారు నా కొడకల్లారా, వస్తున్నా నా కొడకల్లారా. డానీ గాడు ఎక్కడరా?
నాకు తెలీదు.
చెప్పు అబ్బా. తెలీదారా నీకు? తెలీదా? తెలీదు తెలీదు. తెలుసుకో కొడక. రే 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 మంటల్ రాయ్ ఆగురా. ఈ అబ్బా, ఎక్కడ డానీ గారు? ఎక్కడ ఎక్కడ? రాయ్ డానీ రారా, బయటికి రారా. డానీ గారు ఎక్కడ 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 మీ డానీ గారు? ఎక్కడ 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 చెప్పురా కొడక.
దీని అమ్మ రాదేంట్రా తాళం?
తీయ తీయ తాళం తాళం ఇందా తాళం వేసి ఇప్పుడు తాళం తీ నా కొడక, తీ తీ నా కొడక. ఎలా ఎక్కడ డానీ గారు? రాయ్ రాయ్ రాయ్, నువ్వు ఎక్కడికి రా నా కొడక? రా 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 కొడకల్లారా, నా పెళ్ళం జోలికి వస్తారా? నా పెళ్ళం కూడా నా నా బిడ్డ మీదకి వస్తా, నా పెళ్ళం మీదకి వస్తా నా కొడక. నా పెళ్ళం జోలికి వస్తారా? నా నా బిడ్డ మీదకి వస్తా. నా నువ్వు ఎక్కడికి రా నా కొడక? రా రా రా, తాళం వేసు నా కొడక, తాళం వేసి తప్పించుకుందావు నా కొడక నువ్వు. రే ఎక్కడ రే నీకు తెలుసు డానీ గారు ఎక్కడ? ఎక్కడ డానీ గారు? కర్రీ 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 నా కొడక. రే ఏంట్రా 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 ఏం బెదిరించకొచ్చా నా కొడక నువ్వు?
ఏయ్, ఎవడ్రా ఈడు? నేనున్న చోటల్లో ఎవడో ఒకడిని కొడతా ఉంటాడు. అసలు ఎవరిళ్ళు, ఎందుకు కొడుతున్నాడు?
ఏమో నాకేం తెలీదు.
కారు ఆపు చెప్తా.
వీడు నన్ను పంపిస్తా దారాడానికి నీకోసం చూస్తున్నా. నా కొడుకు నా కుటుంబం మీదకి వస్తారా?
ఏయ్ నాయక్, ఏంటి అక్కడ గొడవ?
నాయక్ గారు ఇక్కడ నాయక్.
శ్యామణ నువ్వనే చెప్పండి, చెప్పేసా ఉన్నాడన్నా.
డానీ మోయ పంపించడ్డాని నాకేం సంబంధం.
రేయ్, ఇది మా అయ్యే సెట్టింగ్.
పేమెంట్ మీ అమ్మదావే.
ఏయ్, మాపే మధ్యాహ్న
రాయ్, మీ అమ్మ పేరు తీస్తాను నీకు ఇంత కాలింది, నా కొడుకు అమ్మను ముట్టుకు నాకు ఎంత కాలుద్దిబ్బే.
ఆడాళ్ళ మీదంట్రా లేకుండా. నాయక్, వాళ్ళు చేసిన తప్పైతే నువ్వు కొడితే రైట్ అయిపోద్దా? నువ్వు ఇంకా పోలీసు వాడు అనుకుంటున్నావా?
పోలీసు వాళ్ళ కనిపిస్తున్నానా నీకు? పోలీసు వాళ్ళ కనిపిస్తున్నానా? నువ్వే వెలిగించేది, నేను వెలిగిస్తా. చూస్తావా? నేను వెలిగిస్తే ఎలా పేలుద్దావు?
ఏంట్రా నాటకాలు ఇంతకాడి
నీకోసం చూస్తున్నా.
వస్తున్నాను ఉండరా.
భీమ్లా నాయక్ కొడక
నాయక్, ఆపండి వాళ్ళని. నాయక్ వదులు వాడిని.
కొడక
కార్తీ, వాడిని లాగి. నో నాయక్, నో డానీ. నాయక్, ఆగు నాయక్, నాయక్ ఆగు, Nayak, Nayak please, for God's sake, for God's sake ఆగు నాయక్, ఆగమంటున్నాను. నేను చెప్పేది విను. సుగుణకేం కాలేదు, సుగుణకేం కాలేదు, బాబు కూడా బానే ఉన్నాడు. నువ్వు వెళ్ళి వాళ్ళ సంగతి చూసుకో, నేను వీడి సంగతి చూసుకుంటాను. వాళ్ళు బానే ఉన్నారు నాయక్, ప్లీజ్ నా మాట విను. వాళ్ళకి ఏదైనా అవుతే వచ్చి నా తల తీసుకెళ్ళి నాయక్, నువ్వు వెళ్ళు, నా మాట విను నాయక్, నన్ను నమ్ము, వెళ్ళు నాయక్, వెళ్ళు. It's okay, relax, నువ్వు వెళ్ళు, నేను చూసుకుంటాను.
కొడక గుర్తెట్టుకో, వదిలేదే లేదు నిన్ను.
ఏంట్రా గుర్తుపెట్టుకునేది?
సినిమా చూస్తున్నారంటే వెళ్ళి అరెస్ట్ చేయండి వాళ్ళని, వీళ్ళని కూడా.
ఏయ్, అడేస్తే భయపడతావా? ఆడికన్నా గట్టిగా అరవగలను. ఎవడాడు? ఏమన్నా దిగొచ్చాడా? After all S I suspended.
Danny, నువ్వు ఈ సిటీలో సిగ్నల్ దగ్గర కానిస్టేబుల్స్ని, చెక్ పోస్టుల దగ్గర పోలీసులని మేనేజ్ చేసి ఉంటావు. కానీ పోలీసులు అంతా అంతే అనుకోవద్దు. అసలు నాయక్ నాయక్ పోలీసే కాదు, ఒక వైల్డ్ యానిమల్కి కళ్ళెం వేసినట్టు ఒక ఎక్స్ట్రీమిస్ట్కి యూనిఫామ్ వేసి వాడిని కంట్రోల్లో పెట్టాం. నువ్వు ఆ యూనిఫామ్ తీసేసావు. కొక్కిలి దేవరా అని పేరు విన్నావా? వినలేదు. అదిగో అది వాళ్ళకి తెలిసి ఉంటుంది. ఆ పేరేంటో దాని వెనుకున్న కథ ఏంటో ఈ ఊర్లో చాలామందికి తెలుసు. కానీ ఎవరు దాని గురించి మాట్లాడరు. It's like a sacred oath. Danny, ఇందాక వాడిని చేయి పట్టుకున్నాడు చూసావా? అది చావు నిన్ను పట్టుకున్నట్టు. నరాల రక్తం ఆగిపోయి బీపీ పెరిగిపోయి ఊపిరాడకుండా ఉక్కిరి బిక్కిరి అయిపోతావు. అది Nayak technique. So just be careful.